హాయ్ అండి, welcome to G S Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం జంతికలు చేసుకుందామండి, చక్రాలు చేసుకుందాము. బియ్యపిండి ఒక గ్లాసున్నర బియ్యపిండి వేసానండి. ఇదే గ్లాస్తో ఒక అర గ్లాస్ శనగపిండి, సగ్గుబియ్యం నానబెట్టానండి. చిన్న టీ గ్లాస్తో నానబెట్టాను, నాని అన్న అయినాయి. ఇదేమో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇప్పుడు మనం కలిపేసుకుందాం. ముందుగా సగ్గుబియ్యం వేసేద్దామండి. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి అల్లం పేస్టు. ఇవి మొత్తం కలుపుకున్నాక తర్వాత వాటర్ కలుపుకుందాం. శనగపిండి కూడా వేసేస్తున్నాను. సగ్గుబియ్యంలో వాటర్ ఉంటాయి కదా, అందుకని ఒకసారి మొత్తం కలుపుకున్నాక అప్పుడు వాటర్ వేసుకుందాము. ఒక స్పూన్ పెద్ద స్పూను వామేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుందాం. సగ్గుబియ్యం బాగా నానున్నాయి, అందుకని వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుందాం. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పట్టిన ఒక టీ గ్లాస్ వాటర్ పట్టిందంతే. గొట్టంలో పెట్టానండి. ఇప్పుడు మనం నూనెలో వేసేద్దాం. నూనె కాగిందో లేదో కొద్దిగా వేసుకుని చూసుకోవాలి. వేగిపోయాయండి, తీసేద్దాం మనం ఇప్పుడు. సగ్గుబియ్యం వేసిన వల్ల కొన్ని విడిపోయినాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది సగ్గుబియ్యం వల్ల. తిరగేసుకుందామండి ఒకసారి. రెండు వైపులా బాగా వేగించుకోవాలి. వేగిపోయిందండి, తీసేద్దాం. మనం ఈ సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, వైట్గానే ఉంటుంది బియ్య పిండి అవి మళ్ళని. బియ్య పిండి ఎక్కువ, శనగపిండి కొద్దిగా వేసుకున్నాం కదా.
వచ్చింది. అయిపోయినాయండి. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సగ్గుబియ్యం జంతికలండి, ఎంత బాగా వచ్చినాయో. సగ్గుబియ్యం చూడండి ఎలా కనిపిస్తున్నాయో, ముత్యాల్లా కనిపిస్తున్నాయి. చాలా గుల్లగా వచ్చినాయండి. ఊరికే ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక గ్లాసున్నర బియ్యం పిండి, ఒక అర గ్లాసు శనగపిండి వేసాను. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో, చాలా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.